Breaking news చూస్తున్నాం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో వినూత్న పరిణామం చోటు చేసుకుంది. ప్రస్తుతం సినిమాల విడుదల లేకపోవడంతో థియేటర్లు నడపడం పెనుభారంగా మారడంతో సింగిల్ స్క్రీన్ థియేటర్ల యాజమాన్యం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు శుక్రవారం నుంచి పది రోజుల పాటు సింగిల్ స్క్రీన్ థియేటర్లను మూసివేస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పటికీ మల్టీప్లెక్స్ల రాకతో కుదేలైన సింగిల్ స్క్రీన్ థియేటర్ల యాజమాన్యాలకు ఈ సమస్య శరఘాతంలా తగినట్లయింది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మా crime bureau chief Innareddy phone line అందిస్తారు. Innareddy.
Swathi, మనం చూస్తున్నాం దాదాపుగా శుక్రవారం నుండి పది రోజుల పాటు ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మూతపడే అవకాశం ఉంది. మూత అంటే వాళ్ళు క్లోజ్ చేస్తున్నట్టుగా ఇప్పటికే థియేటర్ తెలంగాణ థియేటర్స్ యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకుని తెలుస్తా ఉంది. ప్రధాన మనం గమనిస్తే ఈ మల్టీప్లెక్స్ స్క్రీన్స్ రావడం, తర్వాత పెద్ద సినిమాలు ఆ చిన్న స్క్రీన్లకు అవకాశం ఇవ్వకపోవడం, తర్వాత ఈ మధ్యలో సినిమాలు లేకపోవడం తోటి ఈ నిర్ణయం తీసుకుని తెలుస్తా ఉంది. మరి ఈ మల్టీప్లెక్స్ థియేటర్ల ఎఫెక్ట్ అంటే హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, తర్వాత ఆ కొన్ని కొన్ని ప్రాంతాల్లో మల్టీప్లెక్స్ ఎక్కువగా రావడం, సో ఈ నేపథ్యంలోనే సింగిల్ స్క్రీన్ థియేటర్స్ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, ఆర్థికంగా చాలా నష్టపోతున్న పరిస్థితులు ఉన్నాయి. అది కాకుండా ఈ మధ్య ఆ సినిమాలు అంటే విడుదలయ్యే సినిమాలు కూడా తక్కువ అవడంతో ఆ మెయింటెనెన్స్ ఇబ్బందికర పరిస్థితులు ఉన్న నేపథ్యంలోనే ఆ తెలంగాణ థియేటర్ యాజమాన్యం నిర్ణయం తీసుకుని తెలుస్తా ఉంది. మరి ఈ ప్రస్తుతం సినిమాలు లేకపోవడం, తర్వాత ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్న నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నామని దానికి సంబంధించి మరి ఇప్పుడైతే మాత్రం ఆ శుక్రవారం నుంచి దాదాపుగా పది రోజుల పాటు దీన్ని అన్ని అన్ని సింగిల్ స్క్రీన్ థియేటర్ మూసివేస్తున్నామని చెప్పి చెప్తున్న నేపథ్యంలో మరి ఇది ఎలాంటి పరిణామం చోటు చేసుకుంటుంది? మరి కొన్ని కొన్ని చిన్న సినిమాలు కూడా రిలీజ్ అవడానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి చిన్న సినిమాలకు ఆ సింగిల్ స్క్రీన్ థియేటర్లో చాలా సపోర్ట్ గా ఉంటున్న నేపథ్యంలో మరి ఆ పది రోజుల పాటు కనుక ఈ చిన్న ఈ సింగిల్ సింగిల్ స్క్రీన్ థియేటర్ కనుక మూసివేస్తే పరిస్థితి ఏంటి? తర్వాత ఆ జరగబోయే అంటే పబ్లిక్ రీచ్ అవడానికి సింగిల్ స్క్రీన్ థియేటర్లు చాలా ఎక్కువగా ఉపయోగపడతాయని చెప్పి ఒక పక్కన నిర్మాతలు, తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా నిర్మాతలు చెప్తున్న నేపథ్యంలో మరి వీరు తీసుకున్న నిర్ణయం అనేది ఏ రకంగా ఉంటుంది? ప్రభుత్వం ఆ ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? తర్వాత సింగిల్ స్క్రీన్ థియేటర్లకు మళ్ళీ పునరుద్ధరణకు చేపట్టాల్సిన అంశాల మీద ఆ ఒక పక్కన నిర్మాతలు, మరో వైపున థియేటర్ యాజమాన్యాలు కూర్చొని మాట్లాడుకునే అవకాశం ఉందని తెలుస్తే మొత్తం మీద మరి పది రోజుల పాటు మూసివేస్తున్నామని చెప్పని అని ఎప్పటికీ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మళ్ళీ దీని మీద ఫర్దర్ గా ఎలాంటి నిర్ణయం తీసుకుని మళ్ళీ తిరిగి ఓపెన్ అవుతుంది? తర్వాత దీని మీద ఆ ఎవరైతే సినిమా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కూర్చొని ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లో మళ్ళీ పునరుద్ధరణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల పైన ఖచ్చితంగా సమాలోచన చేస్తాం. ఖచ్చితంగా మళ్ళీ వాటిని తిరిగి ఓపెన్ ఓపెన్ చేసే రకంగా వాళ్ళు కూడా ఆర్థికంగా పుంజుకునే రకంగా ప్రణాళికలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఒకవైపున నిర్మాతల మండలి, తర్వాత సినిమా ప్రొడ్యూసర్స్ చెప్తున్న పరిస్థితులు మరి జరగబోయే పనులు ఎలా ఉంటాయి? ప్రస్తుతం అయితే మాత్రం పది రోజుల పాటు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ మూసివేయడానికి థియేటర్ యాజమాన్యం నిర్ణయం తీసుకుంటే మనకు తెలుస్తా ఉంది. Swathi.
Right, thank you Innareddy, thanks for the details.